ఆల్రెడీ మనం ప్రోమోలో అయితే చూసేసాం సంజన గారికి అలాగే తనూజకి గొడవ. దీనికి ఇమ్మాన్యుయేల్ సపోర్ట్ అయితే సంజన గారికి ఉంది. మరి రాము అయితే అన్నం తింటున్నప్పుడు తనూజ అలా అంటాం కరెక్ట్ కాదని అయితే ప్రోమోలో చూసాం కదా మనం. అసలు లైవ్లో ఏం జరిగిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుకైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి ఛానల్ని. రాము రాథోడైతే చాలా అమాయకుడుగా చాలా ఇన్నోసెంట్ ఫేస్ వేసుకుని ఉంటున్నాడు, కానీ మాటలు అయితే ఇట్టే మార్చేస్తున్నాడు. నీ దగ్గర నీ మాట, నా దగ్గర నా మాట అన్నట్లుంది. ఇప్పుడు ఆ దానివల్లే ఈ గొడవ అయితే వచ్చిందండి. రాము పొద్దునే టీ పెడుతుంటే ఫ్లోరా గారికి కూడా పెట్టాలని సంజనా గారిని అడిగితే అక్కర్లేదు, ఆవిడకి అవసరం లేదని సంజనా గారు అయితే అన్నారంట. అందువల్ల అయితే ఫ్లోరా గారు అడుగుతారు కదా యాజ్ యూజువల్ నా కాఫీ ఏది నా టీ ఏదని, అలా అడగటం వల్ల అయితే నేను ఇవ్వలేదన్నట్టు నాకు కదా పేరు వచ్చేదని తనూజ బాధపడుతుంటే, అవును సంజనా గారు ఇలా అన్నారు కాబట్టి నేను అలా చేశానని చెప్పేసి రాము అయితే తనూజ దగ్గర అక్కడైతే ఇంకా రీతు డెమన్ పవన్ కూడా ఉన్నారు, వీళ్ళందరి ముందు కూడా చెప్పాడు. సరే అయితే అడుగుదాం పదా సంజనా గారు ఎందుకన్నారు అని అంటుంటే అప్పుడు వీళ్ళందరూ డైనింగ్ హాల్ దగ్గర ఉంటే వచ్చి అడిగారు అనమాట సంజనా గారిని. అప్పుడైతే నా విషయం నేను చూసుకుంటాను, నేనేమన్నా ఫ్లోరాకి మదర్నా, నాకేమన్నా పనా ఏంటి అని చెప్పేసి అంటుంటే రాము అయితే రాము అలా చెప్పావు కదా సంజనా గారు చెప్పారని అంటుంటే అవునా నాకు తెలీదు, నేను అలా చెప్పలేదు వేరేలా చెప్పానని చెప్పేసి అయితే మాట అయితే మార్చేశాడు. అప్పుడు రాము మీద తనూజ అరవటం వల్ల నేనేనా నీ అసిస్టెంట్ అని రాము అంటమైతే జరిగింది కదా, ప్రోమోలో చూసాం మనం. అయితే తనూజ అరవటం వల్ల అయితే రాము రాథోడైతే అన్నం తినకుండా అలిగైతే పక్కకి వెళ్తే ఇమాన్యులు సంజన గారు అయితే బతిమలాడి తినిపిస్తున్నారు. అదే టైంలో తనూజ వచ్చి నేను మూడు సార్లు అడిగాను షూరా షూరా అని, అవును ఆవిడ అన్నదని ఒప్పుకున్న తర్వాతే మిమ్మల్ని అడగటానికి వచ్చానంటే సంజన అప్పుడు కనీసం రాము నువ్వు అన్నావా అని అడగలేదు, నాకు సంబంధం లేదు మీరు మీరు చూసుకోండి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయింది. ఇమాన్యుల్ కూడా తనూజకి అగేనెస్ట్గా వెళ్ళబోతున్నాడు అనుకుంటా. తను కూడా రాముని అలా తిట్టకూడదు, తినేటప్పుడు అలా తిట్టకూడదు అని అన్నాడు. ఓకే తినేటప్పుడు తిట్టకూడదు, కానీ తనూజ మూడు సార్లు ఇలా చెప్ అడిగే వచ్చానన్నప్పుడు కూడా ఇమాన్యుల్ అయితే ఒక్కసారైనా అవునా రాము నువ్వు అలా అన్నావా అని కనీసం అడగలేదు. తనూజ చెప్తున్నా కూడా వింటలేదు వాళ్ళు ఎవరు. సంజన అయితే నాకు సంబంధం లేదన్నట్లుగా ఉంది. మరి ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. రాము రాథోడ్ అయితే నా విషయంలో ఇలా రెండోసారి చేశాడని తనూజ అయితే బాధపడుతుంది. మొన్న ఓనర్స్ టాస్క్లో కూడా రీతుతో అవును వాళ్ళందరినీ వదిలేసి మనమైతే గెలుద్దామని చెప్పానని ఒక్కసారి అన్నాడు, ఒకసారి నేను అనలేదని అయితే మాట మార్చాడు. నా విషయంలో ఇలా రెండోసారి జరిగిందని తనూజ అయితే బాధపడింది. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.